నమస్కారం. అప్పు లేనివాడు అధిక శ్రీమంతుడైన సామెత ఉన్నది. పార్లమెంట్ సాక్షిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంత అప్పులు చేసింది, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత అప్పులు చేసింది నిన్ననే పార్లమెంట్ సాక్షిగా ప్రకటించారు. అప్పుల్లో తెలంగాణ రాష్ట్రం దేశంలో రాష్ట్రాల్లో ఎన్నో స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉందని లెక్కలు చెప్పారు. మొత్తం ఈ రెండు కూడా 10 స్థానాలకు అటు ఇటుగా లోపట్నే ఉన్నాయి. 5వ స్థానం 6వ స్థానము ఆంధ్రప్రదేశ్ ఉంటే 9వ స్థానం 10వ స్థానము మనకు తెలంగాణ ఉంది. అంటే గత 8 ఏళ్ళుగా ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అప్పులు పెరిగినాయి. ధనిక రాష్ట్రము, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంగా పేరొందిన తెలంగాణ ఇవాళ సుమారు 5 లక్షల కోట్ల అప్పులకు చేరుకుంది. అంటే కాంగ్రెస్ హయాంలో 1,00,000 కోట్ల లోపే ఉంటే అప్పులు ఇప్పుడు మరొక 4 లక్షల కోట్లు ఈ 8 ఏళ్లలో అప్పులు చేసినట్టు. అది కాకుండా కార్పొరేషన్ల పేరు మీద వివిధ పథకాలు, ఉదాహరణకు మన కాళేశ్వరం పథకం పేరు మీద, కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద అప్పులు వేరే బ్యాంకుల నుంచి తీసుకొచ్చినాయి, గ్యారంటీ ఇచ్చిన తీసుకొచ్చినాయి కలిస్తే ఇవి ఎక్కువనే ఉంటాయని చెప్పి అంటున్నారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్ అప్పులు కూడా మరి ఆనాడున్న అప్పులకి మూడింతల అప్పులు మళ్ళీ పెరిగాయని, ఇవాళ 4.5-5 లక్షల కోట్ల అప్పు ఉందని కేంద్ర ప్రభుత్వం తప్పు చెప్పిందని కొన్ని పత్రికలు ఎలుగెత్తి చాటినాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ అప్పుల విషయంలో కానీ తెలంగాణ అప్పుల విషయంలో కానీ పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ రెండింటిని చూపెడితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ ఏమంటుందంటే, మరి మీరు చేసిన అప్పులు ఏంది అని కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నది. రాష్ట్రాలు అప్పు చేస్తేనేమో మనకు ఆంక్షలు, రకరకాల నిబంధనలు ఇవన్నీ ఉన్నాయి, FRBM పరిమితులు ఇవన్నీ ఉన్నాయి. మరి మీరేం చేస్తున్నారు, మీకు ఏ పరిమితులు లేవు కదా, మీరు లక్షల కోట్ల అప్పులు చేస్తున్నారు కదా అని చెప్పి దాంతో అక్కడ విమర్శ కూడా మొదలైంది. ఏదైనా సరే అప్పు ఎప్పుడైనా ముప్పే. అప్పు చేసి పప్పు కూడా తినడం తప్పు అవుతుంది. అప్పు చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తే కూడా తప్పే అవుతుంది. అప్పు చేసి ఒక ప్రాజెక్ట్ కట్టడము, అప్పు చేసి ఒక నిర్మాణాత్మకమైన మౌలిక వసతులు పెంచడము, ఓ రైల్వే లైన్ వేయడము, రోడ్లు వేయడము, మౌలిక వసతులు పెంచడం, వీటి కోసం అప్పు చేస్తే పెద్దగా కాదని ఒక అవసరం ఉండదు. కానీ వాళ్ళ రెండు రాష్ట్రాలు కూడా ఫస్ట్ జీతాలు ఇవ్వని పరిస్థితి వచ్చింది. 1వ తారీఖు నాడు ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వని పరిస్థితి తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక్కోసారి 10వ తారీఖు 15వ తారీఖు పోతుంది జీతాలు ఇవ్వడానికి. పెన్షన్ల సంగతి చెప్పనవసరం లేదు. ఈ ఎల్టీసీలు మిగతా అసలు ఏవైనా టీఏబీలలో డిఏబీలో చేసుకోవడానికి అసలు అవకాశం లేదు. ఇప్పటికే ఆంక్షలు విధించిండ్రు, అవి నడుస్తూనే ఉన్నాయి. కనుక రెండు రాష్ట్రాల ఆర్థిక పరిస్థితిని ఇవాళ అప్పు పుడితే తప్ప జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది. అంతేందుకు ఆంధ్రప్రదేశ్ అయితే ఈ మొత్తం సంవత్సరంలో వాడుకోవాల్సిన అప్పు అంతా కూడా పోయిన 8 నెలలే వాడుకోవడం జరిగింది. మెల్లమెల్లగా ఓవర్ డ్రాఫ్ట్ రకరకాలు నడిపిస్తూ ఈ నెలాఖరు వరకు అటు ఇటు ఎలా తీసింది. ఫిబ్రవరి నెల జీతాలు రేపు ఇవ్వాలంటే మార్చిలో రూపాయి లేదు. ఖచ్చితంగా ఒక 5-6 వేల కోట్ల రూపాయలు అప్పు పుడితే తప్ప జీతాలు ఇవ్వలేని పరిస్థితి వచ్చింది.
ఈ ఆర్థిక సంవత్సరం గట్టెక్కాలంటే మరొక 15,000 కోట్ల రూపాయలు అప్పు చేయాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నది. ఎందుకంటే ప్రతి 3 నెలలకు ఒకసారి ఒక క్లిక్, ఒక బటన్ నొక్కగానే అమ్మ ఒడి నుంచి మొదలు పెడితే అన్ని డబ్బులు జమ అవుతున్నాయి. మరి వాటికి కూడా డబ్బులు కావాలి కదా. అంటే ఆంధ్రప్రదేశ్ ఏం చేస్తుందంటే రొట్టె కడుక్క తాగడం కాదు, రొట్టె విరుచుకు తింటుంది. మొత్తం అంతా బడ్జెట్లో ఉన్నదంతా సింహభాగం సంక్షేమ పథకాలు వెళ్ళిపోతుంది, ఉద్యోగ జీతభత్యాలకు వెళ్ళిపోతుంది. ఒక్క అభివృద్ధి పని కూడా జరగకుండా రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి. ఈ రకంగా అభివృద్ధి మందగించి పూర్తిగా రోజువారీ నిర్వహణ ఖర్చులకు అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ అంతకన్నా మించి ఏం లేదు, కొంచెం వెనక ముందు హైదరాబాద్ ఉండడం, తెలంగాణలో కొంతవరకు పన్నుల వసూళ్ళు దానికన్నా మెరుగ్గా ఉండడం, దాంతో ఏమవుతుందంటే కొంతవరకు కేంద్ర ప్రభుత్వం ఎంత కక్ష కట్టినా తెలంగాణ అప్పుల ఊపిగా మారినా కూడా కొంతవరకు సస్టైన్ కాగలుగుతుంది. అది కూడా ఈ వచ్చే 2 నెలల తర్వాత ఇంకా కష్టాల పీకల్లో కష్టాలు ఇంకా మునిగిపోయే అవసరం ఉంది. ఎందుకంటే మరి సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కానీ మరి ఆంధ్రప్రదేశ్ కంటే ఇంకో రకంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, ఇతరత్ర పథకాలు ఇక్కడ అమలు చేసే క్రమంలో మరి ఇంకా డబ్బులు కావాల్సి వస్తున్నది. ఆ డబ్బుల కోసం మళ్ళీ FRBM పరిమితులు దాటితే కేంద్రం ఒప్పుకోవడం లేదు. కేంద్రం కక్ష కట్టింది కనుక కొన్ని వచ్చే నిధులు కూడా రావడం లేదు. ఉదాహరణకు వెనుకబడిన జిల్లాల నిధులు 450 కోట్లు ప్రతి సంవత్సరం, 9 జిల్లాలు ఇంటూ 50, అవి రావడం లేదు. అది 3 ఏళ్ళుగా రావడం లేదు. ఇవన్నీ చూస్తే కేంద్రమేమో రూపాయి అప్పు పుట్టకుండా చూస్తున్నది, ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వడం లేదు. పన్నుల వాటా GST ఎట్లాగో వస్తుంది, అవి తప్ప మిగతావి ఏవి ఇవ్వడం లేదు. స్థానిక ప్రభుత్వాలకు వేసే డబ్బులన్నీ కూడా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేస్తామంటున్నారు. ఇవన్నీ చూస్తే ఈ కష్టాల కొలిమిలో ఈ ఎన్నికల సంవత్సరంలో మరింత అప్పుల పాలు కావడమో, లేకపోతే అప్పులు పుట్టకపోతే ఈ రెండు రాష్ట్రాలు చాలా ఇబ్బంది పడి, అంటే శ్రీలంక పాకిస్తాన్లో అయిందని చెప్పలేదు, ఎందుకంటే భారతదేశంలో ఉన్నాం కనుక అట్లా కాదు. కానీ మొత్తం మీద ఈ అప్పుల కుప్పలుగా మారిన రెండు రాష్ట్రాలు కూడా పైకి వేలు చూపెడుతున్నాయి, కిందనేమో ఇంట్లో ఈగల మూత బయట పల్లకి మూతలాగా అయిపోయింది. కనుక ఈ అప్పుల ఊబి నుంచి బయటపడాలంటే కేవలం సంక్షేమ పథకాల మీద మాత్రమే అప్పులు తీసుకొచ్చి పెట్టడం కాకుండా అప్పులు తీసుకొచ్చిన డబ్బుల్ని మౌలిక వసతులు పెంచడానికి, అవసరమైన ఉత్పత్తి వనరులు పెంచడానికి, ఉత్పత్తికి చేసే ఉత్పాదకతకు సంబంధించిన అంశాల మీద ఖర్చు పెడితే తప్ప సాధ్యం కాదు. ఎన్ని రోజులు ఇట్లా సంక్షేమ పథకాలు నడుపుకుంటూ వచ్చిన డబ్బులను హల్లికి హల్లి సున్నాకు సున్నా చేసుకొని అయ్యగారు ఏం చేస్తున్నారని అప్పులు చేస్తున్నారని రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ పని చేస్తుంటే ఆర్థిక వ్యవస్థ ఇంకా కునారిల్లిపోతుంది. పైకి చూపెట్టడానికి కాదు, మనకు మనం నియంత్రణ పాటించాల్సిన అవసరం ఉన్నది. అప్పులను సక్రమంగా వినియోగిస్తే అవి స్పష్టంగా మరిన్ని కొత్తగా పెట్టుబడులు తీసుకొస్తాయి, కొత్తగా ఆర్థికంగా బలపడతాం. కానీ అప్పులను తీసుకెళ్ళి మొత్తం సంక్షేమ పథకాల మీద పంచిపెడితే, పందేరం చేస్తే మాత్రం ఇంతకంటే ఘోరంగా ఉంటుంది. రేపు ఎవరు వచ్చినా సరే ఈ అప్పులకు మొత్తం అన్నీ కూడా తలసరి మనం ప్రజల మీద, ఇప్పుడు పుట్టే బిడ్డ నుంచి మొదలుకొని పండు ముదుసుల వరకు మన మీదే పడతాయి. వీటిని గమనించి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒక దూరదృష్టితో వ్యవహరించాలి. అప్పులను తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు, ఓటు బ్యాంక్ రాజకీయాలకు పెట్టకుండా అప్పులను సక్రమంగా వినియోగించి రాష్ట్రాల అభివృద్ధికి పాటుపడాలని కోరుతున్నారు ప్రజలు కూడా. మరి దీన్ని ఎంతవరకు వాళ్ళు స్వీకరిస్తారు, స్వీకరించరు అనేది వాళ్ళ విజ్ఞతకు విడిచిపెడదాం. నమస్కారం.